summerspecial ఆవకాయ పచ్చడి అనమాట. కప్పు కొలతలతో చాలా ఈజీగా ఎలా పెట్టుకోవాలో ఈ వీడియోలో మీరు నేర్చుకోవచ్చు అనమాట. చూస్తున్నారు కదా, ప్రతి సమ్మర్లో అందరికీ ఇష్టమైన ఆవకాయ పచ్చడి ఇలా మనం స్వయంగా తయారు చేసుకొని రుచి చూస్తే ఆ అనుభూతి వేరు కదండి. దాన్ని స్వయంగా అనుభవించి ఆ టేస్ట్ అనేది అనుభవిస్తేనే స్వయంగా తెలుస్తుంది అనమాట అందరికీ. మాటలతో ఎంత చెప్పుకున్నా అది స్వయంగా అనుభవిస్తేనే దాని గురించి తెలుస్తుంది అనమాట. ముందుగా మామిడికాయ పచ్చడి పెట్టడానికి మనం మొదటి స్టెప్ ఏంటంటే కాయ ఎంపిక అండి. పచ్చడి పెట్టడానికి మంచి కాయల్ని ఎన్నుకోవాలి, అంటే చూజ్ చేసుకోవాలి. అంటే రకరకాల కాయలు మార్కెట్లో ఉంటాయన్నమాట. వాటిల్లో మనం ఏంటంటే మామిడికాయ పచ్చడి పెట్టడానికి అనువైన కాయలు సెలెక్ట్ చేసుకోవడంలోనే మామిడికాయ పచ్చడి టేస్ట్ అనేది ఉంటుందన్నమాట. అలాగే మామిడికాయ పచ్చడి నిలువ ఉండాలన్నా కానీ మంచి కాయలు అనేవి మనం సెలెక్ట్ చేసుకోవాలి. అంటే టెంక ముదిరిన కాయ తెచ్చుకోవాలన్నమాట మనం. అంటే కాయ బాగా పక్వానికి వచ్చి టెంక ముదిరి ఉండాలి. లేత కాయ లేతగా పిందెల్లాగా అలా ఉండకూడదు అనమాట. కాయ పర్ఫెక్ట్గా ఉంటేనే పచ్చడి అనేది నిల్వ ఉంటుంది, అలాగే టేస్ట్ ఉంటుంది. సో కాబట్టి ఫస్ట్ స్టెప్ మామిడికాయ పచ్చడి పెట్టడంలో కాయ సెలెక్షన్ చేసుకోవడంలోనే ఉంటుందన్నమాట. తర్వాత నెక్స్ట్ స్టెప్ వచ్చేసి తడి తగలకుండా ముక్కలు కొట్టుకొని ఇంగ్రీడియంట్స్ అవన్నీ కలుపుకొని ఇది చేసుకోవడంలోనే పచ్చడి నిల్వ అనేది ఉంటుందన్నమాట. సో చూసారు కదా, కాయలు తెచ్చుకున్న తర్వాత మార్కెట్ నుంచి శుభ్రంగా కడుక్కొని అవి తడి లేకుండా క్లాత్తో తుడుచుకొని ఎండబెట్టుకు తడి అంతా పోయేదాకా ఎండబెట్టిన తర్వాత ఇలా ముక్కలు కొట్టుకోవాలన్నమాట. ముక్కలు కూడా సమంగా కొట్టుకోవాలండి. చూసారా, ముక్కలు కొట్టాక ముక్క లోపల టెంక లోపల ఉండే జీడి తీసేసి టెంక పైన పలుచగా పొర ఉంటుంది అనమాట. ఆ పొర కూడా తీసేయాలన్నమాట. తీసేసి ప్రతి ముక్క క్లాత్తో ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా శుభ్రం చేసుకోవాలి. శుభ్రం చేసుకొని అన్ని ఇంగ్రీడియంట్స్ రెడీగా పెట్టుకొని పచ్చడి అనేది కలుపుకోవాలి. నేను మీకు ఈజీగా అర్థమయ్యే విధంగా కప్పు కొలతలతో చూపిస్తున్నాను అనమాట. చూసారా, టెంక మీద ఉన్న లేయర్ అలా తీసేసుకోవాలి. తర్వాత కప్పు కొలతలతో ఈజీగా అర్థమయ్యే విధంగా పచ్చడి ప్రాసెస్ అనేది చూడండి. మేము ఇక్కడ 4 కప్పులతో పెట్టాం పచ్చడి. వాటికి తగ్గట్టు ఇంగ్రీడియంట్స్ అనేవి తీసుకున్నాం అనమాట. మీరు ఎంత క్వాంటిటీ పెట్టుకుంటారో అలా అంత క్వాంటిటీతో మీరు కప్పు కొలతలతో మీరు పెట్టుకోవచ్చు. చాలా ఈజీగా ఈ సమ్మర్లో మామిడికాయ పచ్చడి మీరు తయారు చేసుకొని ఆస్వాదించాలని కోరుకుంటున్నాను అనమాట.
చూసారా, ముక్కలు ఇలా కొలుచుకున్న తర్వాత నెక్స్ట్ ప్రాసెస్ అనేది వన్ బై వన్ మనం చేసుకోవాలి. పచ్చడి టేస్ట్ రావాలన్నా అలాగే సంవత్సరం పాటు నిల్వ ఉండాలన్నా ముందుగా మనం పాటించాల్సినవన్నీ పాటించి పచ్చడి కరెక్ట్ ప్రాసెస్లో పెడితే చాలా బాగా ఉంటుంది, నిల్వ ఉంటుంది పచ్చడి, టేస్ట్ కూడా అలాగే ఉంటుంది. ఇంగ్రీడియంట్స్ కూడా క్వాలిటీ ఇంగ్రీడియంట్స్ వాడుకోవాలండి. ఎందుకంటే సంవత్సరం పాటు నిల్వ ఉండాలి కాబట్టి క్వాలిటీ ఇంగ్రీడియంట్స్ వాడుకుంటే మనకి పచ్చడి అనేది చెడిపోకుండా బాగుంటుంది అనమాట. కాయలు మంచి పుల్లగా ఉన్న కాయలు అనేవి తీసుకోవాలి. ఇక్కడ మేము 4 కప్పులకి తగ్గట్టు ఇంగ్రీడియంట్స్ తీసుకున్నాము. ముందుగా ముక్కలు తడుపుకోవాలి ఆయిల్లో. అప్పుడు ఏంటంటే ముక్క గట్టి పడుతుంది అనమాట, పచ్చడి బాగుంటుంది. మనం 4 కప్పులు తీసుకున్నాం కదా ముక్కలు, వాటికి అకార్డింగ్ టు ఆయిల్ అనేది 2 కప్స్ అనేది తీసుకున్నాము. అందులో హాఫ్ కప్తో ముక్కలు అనేవి ముందు తడిపి పక్కన పెట్టుకోవాలన్నమాట. చూస్తున్నారు కదా వీడియోలో, ముక్కల్లో ఆయిల్ పోసుకొని ప్రతి ముక్కకి ఆయిల్ అయ్యేలాగా కలిపి అప్పుడు పక్కన పెట్టుకుంటే ఆ ఆయిల్లో ముక్కలు తడపడం వల్ల ముక్క గట్టి పడుతుంది అనమాట. అలాగే కల్లుప్పు కూడా ముందుగా ఎండలో పెట్టుకొని అది పొడి చేసి పెట్టుకోవాలి. అలాగే ఆవాలు కూడా పొడి చేసి పెట్టుకోవాలి, ఫైన్గా పొడి చేసుకోవాలన్నమాట. కల్లుప్పు ఆవాలు అనేవి పొడి చేసి రెడీగా పెట్టుకుంటే పచ్చడి పట్టుకోవడం ఈజీ. 2 కప్పుల ఆయిల్ తీసుకున్నాం కదండి, అందులో 1 కప్పు ఇప్పుడు పోసి అందులో ఇంగ్రీడియంట్స్ అన్నీ కలుపుకుందాం అనమాట. అంటే ఇందాక హాఫ్ కప్పు ముక్కలు తడిపి పెట్టుకున్నాం కదా, ఇప్పుడు 1 కప్పు అనేది ఆయిల్ అనేది తీసుకున్నాము. ఆ ఆయిల్లో మనము కొలతల ప్రకారం ఇంగ్రీడియంట్స్ ఆవు పిండి 4 కప్పులకి హాఫ్ కప్పు ఆవు పిండి పడుతుంది అనమాట. చూస్తున్నారు కదా, కొలతలు మాత్రం మిస్ చేసుకోవద్దు, కప్పు కొలతలు. ఇలా కప్పు కొలతలతో పెట్టుకుంటే పచ్చడి అనేది బాగుంటుంది. ఆయిల్లో మనం ఈ ఆవు పిండి అలాగే ఈ కల్లుప్పు మనం పొడి చేసి పెట్టుకున్నాం కదండి, ఆ కల్లుప్పు అన్ని మిగిలిన ఇంగ్రీడియంట్స్ అన్నీ కలిపి స్టెప్ బై స్టెప్ మనం పెట్టుకున్నాం అనమాట. చూస్తున్నారు కదా, ఆవు పిండి కలుపుకోవాలి. ఆవు పిండి కలుపుకున్న తర్వాత ఇంగ్రీడియంట్స్ మనం వేయాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్నీ ఈ ఆయిల్లోనే పేస్ట్ లాగా కలుపుకోవాలి. అప్పుడు మనకేంటంటే పచ్చడి బాగా కలిసిద్ది అనమాట. ఇంగ్రీడియంట్స్ అన్నీ ముక్కకి బాగా పడతాయి అన్నమాట. పడి టేస్ట్ అనేది ఎన్హాన్స్ అవుతుంది. ముక్కకి ఈ ఇంగ్రీడియంట్స్ అన్నీ బాగా పడతాయి ముందుగా ఇలా మనం కలుపుకుంటే. అలాగే ఇలా కాకుండా వేరే ప్రాసెస్లో కూడా చేస్తారు, ఎవరికి ఇష్టం వచ్చినట్టు వాళ్ళు చేసుకుంటారు. మేమైతే ఇలా చేసుకుంటాం అన్నమాట.
ఈజీగా ఉంటుంది ఈ ప్రాసెస్ అనేది. చూసారు కదా, ఉప్పు కూడా హాఫ్ కప్ అనమాట. 4 కప్పులకి 2 కప్స్ ఆయిల్, హాఫ్ కప్పు ఆవు పిండి, హాఫ్ కప్పు ఉప్పు, అలా ఆ రేషియోలో మేము కొలతలు అనేవి తీసుకున్నాము. పచ్చడి ఇలా పెట్టుకొని చూస్ చేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుందండి. పచ్చడి ఎక్కువ కాలం కూడా నిల్వ ఉంటుంది. మెంతిపిండి 2 టేబుల్ స్పూన్స్ తీసుకుంటే సరిపోతుందండి, ఎక్కువ అవసరం లేదు. మెంతిపిండి ఎక్కువ అవసరం లేదు, అంటే ఎక్కువ వేస్తే మళ్ళీ చేదొచ్చేస్తుంది అనమాట పచ్చడి. చూస్తారు కదా, కారం 3/4 కప్పు కారం తీసుకున్నాము. పచ్చడికి అసలైన రంగు ఇచ్చేది ఈ కారమేనండి. టేస్ట్ అన్నీ ఉండాలి అంటే ఊరగాయ పచ్చళ్ళల్లో ఉప్పు కారాలు అలాగే ఆయిల్ అన్నీ కూడా కొలత ప్రకారం వేసుకుంటే పచ్చడి అనేది అట్రాక్టివ్గా ఉంటుంది, అలాగే నిల్వ ఉంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. ఈ ఇంగ్రీడియంట్స్ అన్నీ బాగా ఇలా కలిసే విధంగా కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్న తర్వాత మనము ఇది ముక్కల్లో వేసి కలుపుకుంటాం అనమాట. ముందుగా ఇలా కలుపుకోవడం వల్ల అడ్వాంటేజ్ ఏంటంటే అన్నీ కలుస్తాయి, ఇంగ్రీడియంట్స్ బాగా కలుస్తాయి అన్నమాట. అలా కాకుండా ముక్కల్లో డైరెక్ట్ వేసి కలపాలి అంటే కొంచెం మనకి డౌట్గా ఉంటుంది, అన్నీ కలిసాయా లేదా, ముక్కలకి అన్నీ పడతాయా లేదా అనేది డౌట్గా ఉంటుంది అనమాట. అదే మనము ఆయిల్లో ఈ ఇంగ్రీడియంట్స్ అన్నీ ఇలా కలుపుకున్నాం అనుకోండి, అవి బాగా కలిసి ముక్కకు కూడా బాగా పడతాయి అన్నమాట ఇంగ్రీడియంట్స్ అన్నీ. తర్వాత వెల్లుల్లిపాయలు అండి, ఫైనల్ టచ్ అనమాట ఇది. వెల్లుల్లిపాయలు ఆవకాయలో ఊరిన వెల్లుల్లిపాయ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది అనమాట. స్మెల్ కూడా మంచిగా ఉంటుంది. వెల్లుల్లిపాయలు డైరెక్ట్గా వేయకుండా ఇలా కట్ చేసి చిన్న చిన్న ముక్కలు కట్ చేసి వేసుకుంటే ఆ వెల్లుల్లిపాయల ఫ్లేవర్ అనేది ఊరగాయలో బాగా తెలుస్తుంది అనమాట. హెల్త్కి కూడా చాలా మంచిదండి, హార్ట్ హెల్త్కి. కాబట్టి వెల్లుల్లిపాయలు స్కిప్ చేయకుండా వేసుకోండి ఆవకాయ పచ్చడిలో. అవి అంతా కలిపిన మిశ్రమాన్ని ఇలా ముందుగా మనం ఆయిల్లో కలిపి పెట్టుకున్నాం కదండి, ఆ ముక్కల్లో వేసి బాగా కలపాలన్నమాట. కలిపితే ఇంకా ఫైనల్ అవుట్పుట్ ఎలా ఉంటుందో మీరు చూడండి. ఇలా ప్రాసెస్ జరుగుతుండగానే మనకి తినేయాలి అనిపించింది అనమాట. అది ఆవకాయ స్పెషాలిటీ, అంత బాగుంటుంది. ఆవకాయకి వీళ్ళకి నచ్చేది వీళ్ళకి నచ్చదు అనేది ఏమి ఉండదండి. ఆవకాయ అందరికీ నచ్చుతుంది అనమాట. అదే ఆవకాయకున్న స్పెషాలిటీ. సో ఈ సమ్మర్లో మామిడికాయలు దొరికే సీజన్ కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఇలా కప్పు కొలతలతో ఈజీగా ఆవకాయ పచ్చడి అనేది ప్రిపేర్ చేసుకొని తిని అందరూ ఎంజాయ్ చేయాలని కోరుకుంటున్నాను.
కొత్తగా ఫస్ట్ టైం పెట్టే వాళ్ళు కూడా ఈజీగా ఇలా కప్పు కొలతలతో పెట్టుకోవచ్చండి. కావాల్సినవి ఏంటంటే మనకి ముందు ఇంగ్రీడియంట్స్ అన్నీ మంచిగా తెచ్చుకోవడం, వాటిని శుభ్రం చేసుకోవడం, అవన్నీ ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకోవడం, అలాగే కాయలు మార్కెట్లో మంచి కాయలు సెలెక్ట్ చేసుకొని తెచ్చుకోవడం, వాటిని ముక్కలు కొట్టుకోవడం పెద్ద టాస్క్ అండి. ముక్కలు కరెక్ట్గా కొట్టుకోవాలి. అదొకటే కొంచెం ఏంటంటే కష్టం అనిపిస్తుంది. కాకపోతే దానికి తగ్గ ఆయుధాలు ఉంటే అది కూడా పెద్ద కష్టం అనే అనిపించదు. సో చూసారా, ఇలా మొత్తం కలిపిన ఆవకాయ పచ్చడిని మంచి ఫుడ్ గ్రేడ్ డబ్బాలో ఇలా స్టోర్ చేసుకోవచ్చండి. లేదంటే జాడీల్లో, లేకపోతే గాజు సీసాల్లో, ఎందులోనైనా మనకి అవైలబిలిటీ ఉన్న కంటైనర్లో మనం.